నేను ఎప్పుడైతే మా ఆయన దగ్గరకు వచ్చానో అప్పటి నుంచి నేనే మా ఆయనకి నెయిల్స్ కట్ చేస్తున్నాను అనమాట. ఎందుకు మరి మా ఆయనకు కూడా నా చేత నెయిల్స్ కట్ చేయించుకోవడం అంటే ఇష్టం. నేను స్కిన్ కట్ చేసేసినా సరే మళ్ళీ మళ్ళీ నా చేత కట్ చేయించుకుంటారు ఆయన నెయిల్స్. ఇప్పుడైతే ఆయన లంచ్కి వచ్చారు. లంచ్ చేసిన తర్వాత నెయిల్స్ పెరిగిపోయి అంటే నెయిల్స్ కట్ చేస్తున్నాను అనమాట. మా ఆయనకి షూ వేసుకుని వేసుకుని చూడండి కాలుకి ఎలా అయిపోయిందో. ఫస్ట్ పెద్దగా మార్క్ కనిపిస్తుంది కదా, అక్కడ ఒకటి వచ్చింది, దాని తర్వాత పక్కన రెండు వచ్చాయి అనమాట. లీవ్ లో ఉండేటప్పుడు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి అంటే వాళ్ళు మొత్తం కోర్స్ తీసేస్తారు, మళ్ళీ రిపోర్ట్ చేయాలి నేనని చెప్పి భయపడిపోయి వెళ్ళలేదన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి అంటే లేదు ఇప్పుడు అవదు, ఈ పని ఉంది, ఆ పని ఉంది, ఈ ట్రైనింగ్ ఉంది, ఆ ట్రైనింగ్ ఉంది అని చెప్పి చెప్తున్నారు. మరి ఏం చేస్తాను చెప్పండి ఇలా చెప్తే. ఇప్పుడు అది హార్డ్ గా అయిపోయింది అనమాట, దానిపైన ఉన్న స్కిన్. ఇప్పుడు పెయిన్ వస్తుందంట ఆయనకి షూ వేసుకునేటప్పుడు. సో అందుకోసమనే పైన హార్డ్ గా ఉన్న స్కిన్ మొత్తం తీసేస్తున్నాను. ఈ హార్డ్ గా ఉన్నది మొత్తం తీసేసిన తర్వాత ఆయనకి కొంచెం నడవడానికి బాగుంటదంట, అప్పుడైతే పెయిన్ రాదంట. ఇదేంటో కూడా నాకు అర్థం అవట్లేదు. మా ఆయన అడిగితే ఆయన అంటున్నారు షూ వేసుకుని వేసుకుని ఇలా అయిపోయింది అని చెప్పి అంటున్నారు. మీకు కానీ మీ హస్బెండ్స్ కానీ కాళ్ళకి ఇలా అయిందా అయితే కనుక కింద కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే మా ఆయనకి డ్యూటీకి టైం అయిపోయింది, ఆయన వెళ్ళిపోతున్నారు. నేను ఆయనకి బాయ్ చెప్తున్నాను అనమాట. ఓకే అండి, thank you for watching.